Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Hello guys, welcome to Hit TV. So Jogi Ramesh ఈ పేరుకి ఒక ఇంట్రడక్షన్ అనేది అవసరం లేదని చెప్పుకోవచ్చు. సో ఎప్పుడైతే ఆయన రాజకీయాల్లోకి వచ్చారో, ఆయన తండ్రి నుంచి ఆయన రాజకీయాల్లో రావడం జరిగింది. ఎప్పుడైతే ఆయన తండ్రి చనిపోయిన తర్వాత జోగి రమేష్ గారు ఆయన రాజకీయాల్లో రావడం జరిగింది. అప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు ఆయనకి ఆర్టీసీ చైర్మన్ పదవి అనేది ఆయనకి ఇవ్వడం జరిగింది. ఆ పదవిలో ఆయన అక్కడ ఉన్న నియోజకవర్గంలో బాగా దూసుకెళ్ళడం జరిగింది. దూసుకెళ్ళిన తర్వాత జోగి రమేష్ గారికి ఒక మంచి అవకాశం అనేది దక్కిందని అనుకోవచ్చు. 2008లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు జోగి రమేష్ గారికి ఎమ్మెల్యే టికెట్ అంటూ ఇవ్వడం జరిగింది. ఈవెన్ జోగి రమేష్ గారు రిజెక్ట్ చేసినా కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నువ్వు ఎలా అయినా గెలవాలి, నువ్వు ఎలా అయినా గెలుస్తావు అని చెప్పి ఆయనకి సొంత నియోజకవర్గంలో కాకుండా, అంటే మైలవరం నియోజకవర్గంలో కాకుండా పెడన తీసుకెళ్ళి అక్కడ ఎమ్మెల్యే టికెట్ అంటూ ఇవ్వడం జరిగింది. ఆ ఎమ్మెల్యే టికెట్లో పెడన నియోజకవర్గంలో ఆయన గెలవడం జరిగింది. సో ఎప్పుడైతే ఆయన 2014లో వైఎస్ఆర్సీపీలో మళ్ళీ రావడం జరిగింది. వైఎస్ఆర్సీపీలో వచ్చిన తర్వాత 2014లో ఆయన ఓడిపోవడం జరిగింది. మళ్ళీ 2019లో ఆయన గెలవడం జరిగింది. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే జోగి రమేష్ గారికి ఒక మంచి అవకాశమే వచ్చింది. ఎందుకంటే జగన్ గారి క్యాబినెట్లో ఆయన స్థానం దక్కించుకున్నారు. ఒక మంత్రిగా కూడా ఆయన పనిచేయడం జరిగింది. సో మంత్రిగా పని చేసే ముందు ఆయన చంద్రబాబు నాయుడు గారి ఇంటిపైన ఒక నిరసన తెలియజేయడానికి వెళ్ళారు. ఎప్పుడైతే అయ్యన్న పాత్రుడు గారు ఏదైతే ఆయన జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఏదైనా దురుసుగా మాట్లాడారో దానికి నిరసనగా అది ఏదైతే ఆయన మాట్లాడారో అది చూపించడానికి నేను చంద్రబాబు నాయుడు గారికి ఇంటికి వెళ్ళడం జరిగిందని జోగి రమేష్ గారు అప్పుడు బాగా చర్చనీయాంశం అయింది. అప్పటిదాకా చంద్రబాబు నాయుడు గారికి ఇంటికి వెళ్ళక ముందు జోగి రమేష్ గారు అంటే ఎవరికీ తెలియదు ఆంధ్ర రాష్ట్రంలో. ఎందుకంటే ఎమ్మెల్యేగా తెలుసు, కాకపోతే ఒక మంచి ఏంటంటే ఒక టార్గెటెడ్గా పర్సన్ ఒక జోగి రమేష్ అంటూ ఉన్నాడు అని ఎవరికి తెలియదు. ఎప్పుడైతే ఆయన చంద్రబాబు నాయుడు గారికి ఇంటికి వెళ్ళిన తర్వాత ఆహా జోగి రమేష్ అని అందరి దృష్టిలో పాయింట్ అవుట్ అయ్యారో, ఈవెన్ జోగి రమేష్ గారు కూడా చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా జోగి రమేష్ గారికి మంత్రి పదవి అంటూ ఇవ్వడం జరిగింది. సో ఇది ఈ ఓవరాల్ ఈ సినారియో చూసుకున్నట్లయితే జోగి రమేష్ గారు జగన్మోహన్ రెడ్డి గారికి ఒక మంచి స్నేహితుడానికి మనం అనుకోవచ్చు. సో ఎందుకంటే ఆయన కోసం చేయనంటూ పని లేదు. ఈవెన్ ధర్నాలు కానీ నిరసన తెలియచేయడం కానీ బాగా కష్టపడ్డారు పార్టీ కోసం జోగి రమేష్ గారు. సో ఏదైతే జోగి రమేష్ గారు ఎప్పుడైతే ఆయన మంత్రి పదవిలోకి వచ్చిన తర్వాత ఆయన కుమారుడు కూడా యుఎస్ నుంచి డెలైట్లో అంతకుముందు ఆయన వర్క్ చేస్తున్నారు. డెలైట్లో నుంచి ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంకి రావడం జరిగింది. ఆంధ్ర రాష్ట్రంకి వచ్చిన తర్వాత ఆయన ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలో జోగి రాజీవ్ అనే వ్యక్తి, జోగి రమేష్ కుమారుడు, ఆయన కీలకంగా వర్క్ చేశారని చెప్పుకోవచ్చు పార్టీ కోసం. సో ఏదైతే ఆయన వర్క్ చేసిన విధానం ఏదైతే ఉందో ఆయన చంద్రబాబు నాయుడు గురించి ఆయన కూడా బాగా గట్టిగానే మాట్లాడారు. ఈవెన్ జోగి రమేష్ గారు మంత్రిగా ఉన్నప్పుడు ఆయన అగ్రిగోల్డ్ భూములు వాళ్ళు అక్రమంగా కొనుక్కున్నారు అన్నట్టుగా ఇప్పుడు పోర్ట్రేట్ చేస్తున్నారు లోకేష్ గారు. సో లోకేష్ గారు ఒక రెడ్ బుక్ అంటూ ఒక తీసుకొని ఆయన పాదయాత్రలో అదే చెప్పారు, యువగళం పాదయాత్రలో. అది చేసిన ఆయన పెద్ద బ్లండర్ మిస్టేక్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే లోకేష్ గారు ఏదైతే ఆయన టార్గెట్ చేయాలో వ్యక్తుల్ని అవి మొత్తం ఒక లిస్టెడ్ రాసుకొని జాగ్రత్తగా పరుచుకోవాలి, కానీ బయటకు వచ్చి చెప్పడం అనేది ఆయన కరెక్ట్ కాదు. సో ఆ బయటకు వచ్చి చెప్పిన తర్వాత ఈవెన్ జోగి రమేష్ గారు కూడా వైఎస్ఆర్ పార్టీ కూడా ఒక్కటే ప్రశ్నిస్తున్నారు, ఆంధ్రప్రదేశ్లో నడుస్తుంది రెడ్ బుక్ రాజ్యాంగం అంటూ వాళ్ళు అదే పదే పదే చెప్తున్నారు. అదే నడుస్తుందని మనం అనుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు నిన్న జోగిరాజు గారిని అరెస్ట్ చేయడం జరిగింది. సో జోగి రమేష్ గారు కింద స్థాయి నుంచి పై స్థాయికి కష్టపడి పైకి వచ్చిన వ్యక్తి. ఈవెన్ జోగి రమేష్ గారు కూడా ఆయన రాజకీయాల్లో దురుసుగా మాట్లాడొచ్చులే, కానీ ఈవెన్ నా సొంత నియోజకవర్గంలో ఏదైతే మైలవరం నియోజకవర్గంలో అక్కడ ఉన్న వారి ఇంటి దగ్గర ఇబ్రహీంపట్నం పరిసర ప్రాంతాల్లో జోగి రమేష్ గారికి ఒక మంచి పేరు ఉందని చెప్పుకోవచ్చు. రాజకీయాలుగా ఎంత దురుసుగా మాట్లాడినా కానీ వ్యక్తిగతంగా ఒక మంచి వ్యక్తి అని చెప్పుకోవచ్చు అక్కడ పరిసర ప్రాంతాల్లో, ఇబ్రహీంపట్నం అక్కడ పరిసర ప్రాంతాల్లో. సో ఆ ఇబ్రహీంపట్నం పరిసర ప్రాంతాల వాళ్ళకి చాలా హెల్ప్ చేయడం జరిగింది. ఆర్థికంగా కానీ ఏదైనా పనులు చేయించుకోవడం కానీ ఆయన అధికారంలో ఉన్నప్పుడు చాలా హెల్ప్ చేయడం జరిగింది. అలా ఆ హెల్ప్ అనేది ఓన్లీ ఇబ్రహీంపట్నంలో పరిసర ప్రాంతంలో బాగా కనెక్ట్ అయిపోయారు జోగి రమేష్ గారు. సో అంత మంచి వ్యక్తి పైన టార్గెట్ చేస్తున్నారంటూ వైఎస్ఆర్సీపీ వాళ్ళు అనడం జరిగింది. ఈవెన్ జోగి రమేష్ గారు కూడా నేను చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళింది, నేను ఏదైనా చేశాను, మీరు నా మీద కక్ష సాధింపు చర్యలు చేయాలి కానీ నా కొడుకుతో ఎందుకు అన్నట్టుగా జోగి రమేష్ గారు చెప్తున్నారు. ఒక బీసీ వ్యక్తిని, బలహీన వర్గిని, నేను ఒక గౌడ సామాజిక వర్గం చెందిన ఒక వ్యక్తిని నన్ను ఈ విధంగా టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు, అది ఎంతవరకు కరెక్ట్ కాదు అన్నట్టుగా జోగి రమేష్ గారు చెప్తున్నారు. సో నిజమే అనుకోవచ్చు. ఎందుకంటే ఆయన అగ్రిగోల్డ్ భూములు ఏదైతే ఉన్నాయో అవి మొత్తం వాళ్ళు సొంతంగా వాళ్ళ డబ్బులతో కొన్నారే తప్ప అక్రమంగా కొనలేదు, అక్రమ ఆస్తులు అయితే వాళ్ళు ఏం కొనలేదని వాళ్ళు ఆధారాలతో సహా వాళ్ళు నిరూపించడం జరుగుతుంది. ఏదైతే అగ్రిగోల్డ్ సంబంధించింది అందులో ఎవరెవరు ఉన్నారనేది మనం ఫస్ట్ ఒకసారి తెలుసుకుందాం. అందులో ఫస్ట్ A1గా జోగి రాజీవ్ ఉన్నారు. అంటే A1గా ఇప్పుడు ఆయనే ఉన్నారు. ఇంకొకరు ఎవరు ఉన్నారంటే జోగి సోదరుడు వెంకటేశ్వరరావు గారు ఉన్నారు. ఇంకోటి ఏంటంటే అడుసుమల్లి మోహన్ రంగ దాస్ గారు ఉన్నారు. ఇంకోటి అంటే వెంకట సీత మహాలక్ష్మి గారు ఉన్నారు. ఇంకా సర్వేయర్ దేదివ్య ఆ అమ్మాయి ఉండే. ఇంకోటి అంటే మండల సర్వే రమేష్ గారు ఉన్నారు. ఇంకా డిప్యూటీ తహసీల్దారు విజయ్ కుమార్ గారు ఉన్నారు. ఇంకా విజయవాడ రూరల్ ఎంఆర్ఓ జాహ్నవి గారు ఉన్నారు. ఇంకా విజయవాడ రిజిస్టర్ ఆఫీసర్ నాగేశ్వరరావు గారు ఉన్నారు. సో ఏదైతే ఇప్పుడు వీళ్ళందరూ 9 మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఇందులో కీలకంగా ఉన్నారని మనం చెప్పుకోవచ్చు. ఏదైతే అగ్రిగోల్డ్ భూములు అసలు మొత్తం ఎన్ని ఉన్నాయని మనం చెప్పుకుందాం. అగ్రిగోల్డ్ భూములు మొత్తం 18 ఎకరాలు ఉంది. అందులో 18 ఎకరాలు అందులో 2130 గజాలు మాత్రమే వాళ్ళు జోగిరాజు పేరు మీద ఉంది. అది కూడా సర్వే నెంబర్ 87 సర్వే నెంబర్ మీద. ఈ ఏరియా ఎక్కడుందంటే ఈ ఏరియా అంబాపురం ఏరియాలో, అక్కడ మైలవరం నియోజకవర్గ పరిసర ప్రాంతంలో అంబాపురం ఒక ఏరియాలో ఉంది. సో ఈ ఏరియాలో 2130 గజాలు జోగిరాజు అక్రమంగా ఆయన పేరు మీద ఆయన రాసుకున్నారని ఇప్పుడు ప్రజెంట్ అధికారంలో ఉన్న కూటమి సభ్యులందరూ వాళ్ళు చెప్పడం జరిగింది. అదే జోగి రాజీవ్ మీద చర్యలు తీసుకోవడం జరిగింది. ఈవెన్ ఏసీబీ అధికారులు కూడా జోగి రమేష్ గారి ఇంటిపైన సోదాలు చేయడం జరిగింది. సో ఇది ఓవరాల్ సినారియో చూస్తుంటే ఒక కక్ష సాధింపు చర్యలాగానే మనం అనుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు అక్రమంగా అయితే వాళ్ళు కొనుక్కోలేదు, మేము మొత్తం చట్టబద్ధంగానే మేము మా సొంత డబ్బులతో, నేను నా కొడుకు సంపాదించే డబ్బులతో నేను కొనుక్కోవడం జరిగిందని వాళ్ళు అంటున్నారు. సో ఒకసారి మనం చూసుకుందాం, ఒకసారి మనం వేచి చూద్దాం. ఈవెన్ ఇప్పుడు జోగి రాజీవ్ గారిని ఒక 14 డేస్ రిమాండ్కి తరలించారు. ఈ 14 డేస్ రిమాండ్లో వాళ్ళకి జోగి రాజీవ్ గారిని ప్రశ్నించడం జరిగింది. అసలు ఎప్పుడు కొన్నారు, ఎంత కొన్నారు, ఎవరి కోసం కొన్నారు, అసలు మొత్తం డీటెయిల్ మొత్తం వాళ్ళ దగ్గర తీసుకోవడం జరుగుతుంది. సో ఒక 14 డేస్ దాకా వేచి చూద్దాం, ఈ కేసు ఎంత దాకా వెళ్ళిద్ది, అసలు అరెస్ట్ చేస్తారా అరెస్ట్ చేయరా అనేది. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.